అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్వి కామేశ్వరి. ఆరోగ్య భారతి కృష్ణా జిల్లా అవనిగడ్డ గ్రామంలో దాదాపు ఐదారు నెలల నుంచి yoga దివస్ నుంచి కూడా ఇక్కడ ఆరోగ్య భారతి తరఫున ఆరోగ్య మిత్ర అనే గ్రూప్ ఏర్పడి మహిళలందరూ కూడా ఒక ఆరోగ్య మిత్ర గ్రూప్ ద్వారా ప్రతిరోజు కూడా yoga తరగతి నిర్వహి నిర్వహించుకుంటూ ఆరోగ్యానికి సంబంధించినటువంటి అనేక వ్యాయామాలు, ధ్యానము, తర్వాత ప్రాణాయామం, ఇంకా ప్రత్యేకంగా ముద్రలు, ఇలాంటివన్నీ శ్రీమతి జల్లూరి rama kumari గారి ద్వారా ఈ తరగతి ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు గంట సేపు నిర్వహించబడుతోంది. ఈరోజు వారి మాటల్లో ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు rama kumari. ప్రస్తుత సమాజంలో అందరూ కూడా ఆరోగ్యంకి సంబంధించి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవటంతో వాళ్ళకి ఎంతో కొంత మనకి చేతనైనట్లుగా మనం సహాయపడాలి అనే ఉద్దేశంతో మరి ఈ రోజుల్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా, హాస్పిటల్‌కి వెళ్ళాలన్నా ఎంత ఖర్చు అవుతుందో అందరికీ తెలిసిన విషయమే. అలా కాకుండా మనం ఇంటి దగ్గరే ఉండి ఏమాత్రం కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా, శ్రమ కూడా లేకుండా ఉండేట్లుగా పనికొచ్చేటువంటి ముద్రలు. ఇవి హస్తముద్రలు అని చెప్పేసి అంటాము. దీన్ని నేను మొట్టమొదటిసారిగా టీవీలో దేవిశ్రీ గురూజీ గారు చెప్పడం అనేది విన్న తర్వాత, ఇది నాకు నా మీద నేను ప్రయోగం చేసుకుని ఒక మడాల నొప్పులతో ఇబ్బంది పడినప్పుడు నాకు గుణం బాగా కనిపించింది. అప్పుడు దీన్ని అందరికీ తెలియచేస్తే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ విషయం గురించి నేను ఎక్కువగా స్టడీ చేయటం, అలాగే పుస్తకాలు కూడా చదవటం, ఇలా చేసిన తర్వాత అందరికీ ఉపయోగపడాలనే భావంతో నాకు మరి కామేశ్వర టీచర్ గారు నాకు ఈ ఆరోగ్య భారతిలో జాయిన్ చేయడానికి ప్రోత్సహించి నన్ను ముందుకు నడిపించారు. వారి ఆలోచన మేరకు వారు నేను కలిసి కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని మాత్రం ఈ కార్యక్రమాన్ని ఆ జూన్ ఇరవై ఒకటో తారీఖున yoga డే నాడు మొదలుపెట్టి అప్పటి నుంచి కంటిన్యూగా చేయాలి. మన చుట్టుపక్కల వాళ్ళని అందరినీ కూడా నాకు వీలైనంత వరకు కూడా ఆరోగ్యవంతులుగా తయారు చేయాలని ఒక ఒక పట్టుదలతో నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నా అనుభవాలు, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరి అనుభవాలు కూడా మీకు అందరికీ కూడా చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారము. నా పేరు కోడూరు స్వరూప. నేను కొంతకాలం నుంచి గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నాను. ఇక్కడ rama kumari గారు yoga క్లాసులు నిర్వహిస్తున్నారని తెలుసుకొని క్లాసులకు రావడం జరిగింది. ఆవిడ చెప్పారు, గ్యాస్కి ఈ వాయుముద్ర బాగా పనిచేసిద్దని. ఇది పది నిమిషాలు, ఇది వాయుముద్ర. ఇది పది నిమిషాలు వేసుకోవడం వల్ల పొట్టలో ఉన్న ఉబ్బరం, నొప్పి అవన్నీ కూడా తగ్గుతున్నాయి. అలాగే నాకు నడుము నొప్పి కూడా ఉంది, దానికి కూడా ఈ వాయుముద్రే వేసుకోమన్నారు. అంటే కొన్ని రకాల ముద్రల్లో ఐదు నుండి ఇరవై రకాల ప్రయోజనాల వరకు ఉంటాయి. కాకపోతే సమయం ఎక్కువ పెట్టాలి, కేటాయించుకోవాలి. ఉదయం ఈ నడుము నొప్పి తగ్గాలంటే ఉ- ఉదయం అ- అరగంట, సాయంత్రం అరగంట చొప్పున, రోజుకి గంట చొప్పున ఈ వాయుముద్ర అన్నది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన మన శరీరంలో వాతపు నొప్పులు ఎనభై నాలుగు రకాల వాతపు నొప్పులన్నీ తగ్గుతాయి అని చెప్పారు. అలానే నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, దానివల్ల నాకు ఉపయోగం కూడా కనిపించింది.
ఈ క్లాస్లో మే మాకు rama kumari గారు ఇంకా ఎన్నో మంచి విషయాలు నేర్పించారు. ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, దానికి కోసమని మనం ఎటువంటి పోషక పదార్థాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవాలో దాని గురించి వివరించి చెప్పారు. ఇంకా కొబ్బరి నూనె వల్ల ప్రయోజనాలు, నీటి వలన ఉపయోగాలు, కల్లుప్పుని ఎలా ఉపయోగించాలి, వాటి ప్రయోజనాలు, చిట్కాలు అవన్నీ కూడా చెప్పారు. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కొన్ని సమస్యలు మనం రా రాగానే జలుబు, దగ్గు, జ్వరము రాగానే వెంటనే ట్యాబ్లెట్ వేసేసుకుంటాం. దానివల్ల మన శరీరంలో మంచి బ్యాక్టీరియా కూడా చనిపోతుంది, రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. దానివల్ల ఇంకా అనారోగ్య పాలవుతున్నాం. ఈ తరంలో వాళ్ళందరూ చేసే తప్పది. అలా కాకుండా మన మునులు ఇచ్చిన ఈ యోగ ముద్రలు yoga ముద్రల ద్వారా, చిట్కాల ద్వారా మన శరీరాన్ని ఆరోగ్యకరంగా ఎలా ఉంచుకోవాలో చాలా వివరించి చెప్పారు. ఇవన్నీ మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు rama kumari గారికి చాలాసార్లు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు చెన్నగిరి రాజరాజేశ్వరి. మేము గోకులకృష్ణ భవన్లో ఉంటాము. yoga డే నుంచి ప్రతిరోజు rama kumari గారు నిర్వహించే yoga క్లాసులకి మానకుండా వస్తాను. రమ్ రోజు రాగానే ఓంకారం పదకొండు సార్లు చేసుకుంటాం, ప్రాణాయామం చేస్తాం, ధన్వంతరి శ్లోకం చదువుతాము రోజు ప్రతిరోజు కూడా. rama kumari గారు చాలా ముద్రల గురించి చెప్పారు. దాంట్లో నేను జ్ఞానముద్ర వేసుకుంటాను ప్రతిరోజు. దానివల్ల ఉపయోగాలు ఏంటంటే మనలోని జ్ఞానం పెరుగుతుంది, ఎప్పుడు ఏ విధంగా ఎలా మాట్లాడాలో ఉపయోగపడుతుంది. అది నేను వేసుకుంటాను. దాని ప్రయోజనం కూడా నేను కలిగిన ప్రయోజనం కూడా అనుభవించాను నేను దానివల్ల. ఇది కూడా ఇంకా ఇదే కాకుండా చాలా విషయాలు చెప్తారు. ఆటలు కానీ, ఆటల పోటీలు, పద్యాలు, శ్లోకాలు. మాకు ఆరోగ్యమే కాకుండా మానసిక ఆనందం కూడా పొందుతున్నాము. ఇవన్నిటికీ కారణమైన rama kumari గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఈ అందరికీ చెప్పాలని ఒక ముఖ్య ఉద్దేశంతో చేసిన ఆరోగ్య భారతి కార్యక్రమానికి కూడా నా ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు చెన్నగిరి శ్రీదేవి. నేను రెండు నెలల నుంచి జల్ rama kumari టీచర్ గారి దగ్గరికి yoga క్లాసులకి వస్తున్నాను. దీనివల్ల నాకు ప్రయోజనం ఏంటంటే చాలా మానసిక ప్రశాంతత వచ్చింది. ఎప్పుడు ఇంట్లో ఒకటే పనులు, ఒకటే టెన్షన్లు ఉంటున్నాయి. కొంచెం ఒక గంట రిలీఫ్ అనిపిస్తుంది వచ్చాక మనసు. కాకపోతే ఏంటంటే నాకు చెవిలో హోరొస్తుంది సౌండు. అందుకే నేను రోజు ఆకాశ ముద్ర వేస్తున్నాను. పొద్దున ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట వేస్తున్నాను. దానివల్ల ఏమైందంటే కొంచెం మార్పు వచ్చింది నాకు. దానివల్ల యూజెస్ కూడా చాలా ఉన్నాయి. చెవిలో పోటు ఇవన్నీ కూడా తగ్గుతాయి మనకి. అందుకే రోజు ఆకాశ ముద్ర ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన rama kumari టీచర్ గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు మానేపల్లి ప్రమీలాదేవి. నేను రమాగారి దగ్గర yoga క్లాస్కి ఒక ఒక- ఒక నెల రోజుల నుంచి వస్తున్నానండి. నాకు గ్యాస్ ప్రాబ్లం ఉందండి. నేను రోజు ట్యాబ్లెట్ వేసుకునేదాన్ని. ఈ yoga క్లాస్ మొదలుపెట్టాక ట్యాబ్లెట్ మానేశాను. నాకు బాగా ఉపయోగపడింది. ఇంకా చెవిలో నొప్పి కూడా దాన్ని కూడా ముద్ర వేస్తున్నాను. అది కూడా బాగా ఉపయోగపడిందండి. ఇంకా ముద్రలు అయితే నేనైతే ఇంకా బాగా నేర్చుకోలేదేమో. రోజు అయితే ఐదున్నరకి ప్రాణాయామం చేస్తాను. ఇంకా yoga ముద్రలు ప్రాణాయామం చేస్తాను, ఓంకారం చేస్తానండి. ఈ అవకాశం కల్పించిన రమాగారికి నా ధన్యవాదాలు.
నా పేరు జ్ఞాన ప్రసూనాంబ అండి. గజ్జల జ్ఞాన ప్రసూనాంబ. నాకు మతిమరుపు ఎక్కువ అండి. అందుకని జ్ఞానముద్ర చెప్పారు. జ్ఞానముద్ర చేస్తున్నాను రోజు. ఏకాగ్రత పెరిగి బాగుంది. మతిమరుపు తగ్గి కొంచెం బాగుందండి. ఈ ముద్రలు నేర్పినందుకు rama kumari కి, నా కుమారి గారికి నా ధన్యవాదాలు.
నా పేరు షడ్గుణ కృష్ణకుమారి. నేను ఈ yoga క్లాసు సిక్స్ మంత్స్ నుంచి వస్తున్నాను. ఇక్కడే చేస్తాను, ఇంటికాడ ఏమి చేయను. అయినా సరే నేను ప్రయాణంలో టూర్ వెళ్ళినప్పుడు చాలా ఉపయోగపడింది. వాయుముద్ర, పృథ్వీ ముద్ర, నరాల కొంకర ముద్ర, ఈ రెండు ముద్రలు వేయటం వలన నాకు ప్రాబ్లం అనేది రాకుండా నేను సాల్వ్ చేసుకున్నాను. మందులు కూడా వాడలేదు. ఇవన్నీ నేర్పిన rama kumari గారికి నా కృతజ్ఞతలు.
నా పేరు రాణి.
ఆగండి.
నేను రెండు నెలల నుంచి ఇక్కడ yoga క్లాస్కి వస్తున్నాను. వచ్చి ఇక్కడ శంఖముద్ర గురించి తెలుసుకున్నాను. శంఖముద్ర వేసుకుంటే గొంతులో నరాలు కానీ గొంతు ఇన్ఫెక్షన్ కానీ అవి క్లియర్ అయినాయి. ఇక్కడ రావటం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకోసమని వస్తున్నాను. ఇందుకు rama kumari గారు నా కృతజ్ఞత.
నేనా? ఓకే. నా పేరు రజనీ కుమారి. నేను ఈ ఆరోగ్య భారతి కార్యక్రమం మొదలైన దగ్గర నుంచి, ఇక్కడ yoga కార్యక్రమాలు మొదలైన దగ్గర నుంచి వస్తున్నాను. కాకపోతే నేను డైలీ రాలేను. అయినా కూడా నేను ఇక్కడ ఆరోగ్య భారతి కార్యక్రమంలో ఒక యోగ ముద్రలు అవే కాకుండా కుట్లు, అల్లికలని చెప్పేసేసి ఇంకా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆటల పోటీలు అవన్నీ కూడా ని నిర్వహిస్తారు. అది నాకు చాలా బాగా నచ్చుతుంది. అందరిలో యూనిటీనెస్ అనేది బాగా పెరుగుతుంది. అందరూ కలిసిమెలిసి ఎలా పనులు చేసుకోవాలనేది కూడా అర్థమయ్యేలాగా ఉంటుంది. అందుకని నాకు ఈ కార్యక్రమానికి రావాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. బాగా నిర్వహిస్తారు ఈ కార్యక్రమాలన్నీ. ఆడవాళ్ళకి ఒక ఇంట్లో ఎప్పుడు పనులు అవే కాకుండా, టెన్షన్స్ అవే కాకుండా ఇలా వచ్చినందువల్ల వాళ్ళకి వాళ్ళకి వచ్చినటువంటి వృ- ఏదైనా చేతి పనిని కానీ పక్కన వాళ్ళకి నేర్పించడం, అలా ఒకరికొకళ్ళు కలిసి చేసుకోవడం అనేది చాలా బాగా నచ్చుతుంది. ఇలా అందరినీ ఒక యూనిటీగా ఉంచేందుకు సహకరిస్తున్నటువంటి rama kumari గారికి చాలా కృతజ్ఞతలు. ఆవిడ ఈ కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒకే విధంగా ఏ రోజు అలసత్వం చూపించకుండా, అంటే ఇది రోజు ఉండేదే కదా అనేది అలా లేకుండా ఫస్ట్ ఎలా అయితే బిగిన్ చేశారో, ఎంత ఉత్సాహంతో స్టార్ట్ చేశారో అలాగే నిర్వహిస్తున్నందుకు ఆవిడకి చాలా చాలా కృతజ్ఞతలు. నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం, నా పేరు పూర్ణకుమారి. yoga క్లాసులకి వస్తున్నాను ఐదు నెలల నుంచి. నేను rama kumari దగ్గర నేర్చుకుంటున్నాను, జల్లూరు rama kumari దగ్గర. అన్ని ఓంకారంతో ప్రారంభించి ధన్వంతరి మంత్రము, శ్వాసకో ధన్వంతరి మంత్రము, yoga ముద్రలో జ్ఞానముద్ర, అపాన ముద్ర నేర్చుకున్నాను నేను. నాకు అపాన ముద్ర అపాన ముద్ర వల్ల మధుమేహం తగ్గుతుంది తగ్గింది నాకు. ఇటువరకు రెండు వందల యాభై ఉన్నది వల్ల నూట డెబ్బై ఎనిమిదికి వచ్చింది. దీనివల్ల మధుమేహం తగ్గుతుంది, కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి క్రమక్రమంగా, రక్తపోటు తగ్గుతుంది. గర్భిణీ స్త్రీలకి సు ఎనిమిదో నెల నుంచి ఈ ముద్ర వేసుకుంటే సుఖప్రసవము కలుగుతుంది. ఈ ముద్ర రోజుకి మూడు సార్లు వేసుకుంటే పదిహేను నిమిషాల చొప్పున మంచిది. ఈ అవకాశాన్ని కల్పించిన జల్లూరు rama kumari గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు తోట రాజేశ్వరి. నేను ఆరు నెలల నుంచి yoga క్లాసులకు వస్తున్నాను. yoga డే నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఓంకారం, ప్రాణాయామం, ముద్రల గురించి చాలా చెప్పారు. అవన్నీ కూడా నేర్చుకున్నాను. నాకు అవసరమైనప్పుడు ఉపయోగపడే ముద్రలు వేసుకుంటున్నాను కంటిన్యూస్గా. నాకు కడుపు నొప్పి, నడుము నొప్పి ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల హృదయ ముద్ర వేసుకుంటాను ఎక్కువగా. హృదయ ముద్ర వేసుకుంటాను. దానివల్ల చాలా ఉపయోగం ఉంది నాకు. దానివల్ల అవసరమైన మలిన మలినాలను బయటికి నెట్టేస్తుంది, రక్త శుభ్రపరుస్తుంది, రక్తహీనత తగ్గుతుంది, రక్త సరఫరా బాగా జరుగుతుంది, గుండె బలంగా ఉంటుంది, గుండెపోటు రాకుండా ఉంటుంది, ఊపిరితిత్తులు బలంగా ఉంటాయి, కిడ్నీలో రాళ్ళు కూడా కరుగుతాయి, మనిషికి అలసట రాకుండా ఉంటుంది. దీనివల్ల కీళ్ళ నొప్పులు, బీపీ, హై బీపీ అవి కూడా రాకుండా ఉంటాయి, ఆస్మా కూడా తగ్గుతుంది.
ఈ పని చేసేటప్పుడు, పరిశ్రమ చేసేటప్పుడు ఈ ముద్ర వేసుకునే ముందు, ఏదైనా పని చేసే ముందు ఈ ముద్ర వేసుకుని ఐదు నిమిషాలు పని ప్రారంభిస్తే అది సవ్యంగా జరుగుతుంది. ఈ ఈ ముద్ర నే నేర్పడానికి ముందుకు వచ్చిన rama kumari గారికి శతకోటి ధన్యవాదాలు. ఇలాంటి ముద్రలు నేర్పడానికి అందరూ నేర్చుకోవటానికి అందరూ ముందుకు రావాలి, అందరూ కూడా నేర్చుకోవాలి, అందరికి కూడా ఇలాంటి గురువు దొరకాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యము. ఈ ఆరోగ్య మిత్రులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ముద్రలు నేర్చుకోవాలి, మన దేశం ఆరోగ్యవంతంగా ఉండాలి. ఆరోగ్య మిత్రులందరూ కూడా ఈ ముద్రలు ఒకరికి తెలిసినవి పక్క వాళ్ళకి చెప్పి నేర్పించాలి, వాళ్ళు కూడా నేర్చుకోవాలి. మన దేశం ఆరోగ్యవంతంగా ఉండాలి. ముందు ఒకసారి వ్యక్తి ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, కుటుంబం ఆరోగ్యంగా ఉంటే గ్రామం ఆరోగ్యంగా ఉంటుంది, గ్రామం ఆరోగ్యంగా ఉంటే దేశం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అలాంటిది rama kumari గారు ఎన్నో విషయాలు మాకు మంచి మంచి విషయాలు, తెలియని విషయాలు ఎన్నో విషయాలు చెప్పారు మాకు. ఆటల గురించి, పాటల గురించి కానీ ఉల్లాసంగా ఉత్సాహంగా మనసు ఎలా ఇది అవుతుంది, తేలిగ్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, కోపం తగ్గటానికి కానీ ఏది ఉపయోగపడే విషయాలన్నీ కూడా మాకు చాలా నేర్పించారు. దానివల్ల చాలా ఆనందంగా ఉన్నాము. అందరూ కూడా ఈ ముద్రల గురించి తెలుసుకుని ఆరోగ్య భారతిలో ఒక ఇదయ్యి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి.
ఇది సాధ్యమైనంత రౌండ్ వస్తే బాగుంది.
నా పేరు భాగ్యలత. పేరు భాగ్యలత అండి. ఇక్కడ జల్లూరు rama kumari మేడం గారు yoga క్లాసులు నిర్వహిస్తున్నారండి. దానిలో ఒక ముద్ర నాకు చెప్పారండి, వాయు ముద్ర. ఇది గ్యాస్కు సంబంధించింది. నేను రోజు ఇంటి దగ్గర వేసుకుంటున్నానండి. బాగానే పనిచేసింది నాకైతే. నేను నాకు తెలిసిన వాళ్ళకి కూడా ఇలా చెప్తున్నానండి. అందరికీ ధన్యవాదాలు. మేడం గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
ఇవాళ గోదాదేవి ప్రసాదం చేశారండి.
నా పేరు మానేపల్లి లలిత కుమారి. నా పేరు మానేపల్లి మల్ లలిత కుమారి. నేను yoga క్లాసులకి దాదాపు నాలుగు నెలల నుంచి వస్తున్నాను. నేను పదిహేను చాలా ముద్రలు నేర్పారు మా గురువుగారు rama kumari గారు. నేను అందులో ముఖ్యంగా పదిహేను సంవత్సరాల పైనుంచి నిద్ర మాత్రలు వాడుతున్నా. ఆ నిద్ర మాత్రలు వాడకుండా నాకు ఇప్పుడు సరిపోతుంది రెండు నెలల నుంచి. నేను నిద్రకి ఈ ముద్ర వాడుతున్నానండి, ఉపయోగిస్తున్నాను. చాలా ఉపయోగంగా ఉంది. పదిహేను సంవత్సరాల ముందు నుంచి వాడే నిద్ర మాత్రలు వాడకుండా కూడా ఎంతో ఉపయోగంగా ఉంది. నిద్ర ముద్ర అండి ఇది. ఒక చెయ్యి ధ్యానముద్ర దీనిగానే ఉండాలి రెండు చేతులు. ఒక చెయ్యి ఆకాశాన్ని చూస్తూ ఉండాలి, ఒక చెయ్యి ఏమో భూమిని చూస్తూ ఉండాలి. అట్లా చేయాలన్నమాట. ఈ నిద్ర ముద్ర చాలా ఉపయోగం. ఈ rama kumari గారు, మా గురువు గారు, ఈ నిద్రలు ముద్రలు కాకుండా చాలా చాలా ఉపయోగపడే బయట సంఘంలో కావాల్సిన విషయాలు కూడా ఎన్నో నేర్పిస్తున్నారు మాకు. అవి ఎంతో ఉపయోగకరం కూడా ఉంటాయి మాకు. చాలా తెలుసుకోవాల్సినవి, ప్రతి మనిషికి కూడా కావాల్సినవి అవి. ఆ విషయాలు అవన్నీ నేర్చుకోవడం చెప్పడం కూడా ఇప్పుడు నా వల్ల కూడా కాదు. ఈ అవకాశం ఇచ్చిన rama kumari గారికి ధన్యవాదాలు. నమస్కారం.
అసలు ముద్రల గురించి మనం పూర్తిగా అవగాహన చేసుకోవాలంటే అది ఎలా పనిచేస్తాయి అనేది ముందుగా ఒకసారి చెప్పుకుందాము. ఇదేంటంటే మన మొత్తం ప్రపంచం మొత్తం కూడా పంచభూతాలతో నిర్మాణమై ఉంది. అంటే ఏంటంటే అగ్ని, వాయువు, ఆకాశము, భూమి, జలము. ఈ పంచభూతాలతో ఈ విశ్వం మొత్తం ఎలాగైతే నిర్మాణమై ఉందో మన శరీరంలో కూడా పంచభూతాలతోనే నిర్మాణమై ఉంది. ఈ పంచభూతాల్లో ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా దానివల్ల మనం ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. అందులో ఆ ఇబ్బందులు సరి చేసుకోవడం కోసం ఆ ముద్ర ద్వారా మనం దాన్ని సరి చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి అవి ఎలా పనిచేస్తాయని తెలియటం కోసం మన ఐదు వేళ్ళు కూడా ఐదు తత్వాలకి ప్రతీకలు. అది ఎలాగో అంటే ఈ బొటన వేలు అగ్నితత్వం, ఈ చూపుడు వేలు వాయుతత్వం, ఈ మధ్య వేలు ఆకాశతత్వం, ఈ ఉంగరపు వేలు పృథ్వీతత్వం, ఈ చివరి వేలు జలతత్వం. ఈ ఐదు విషయాలను కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఏది ఎక్కువ ఉన్నా ఏది తక్కువ ఉన్నా దాన్ని మనం ముద్రల ద్వారా సరి చేసుకునే అవకాశం నిజంగా మనకి ఆ మునులు అందించినటువంటి గొప్ప వరం. ఈ వరాన్ని మనం ఉపయోగించుకోవడంలోనే మనం అశ్రద్ధ చేస్తే తప్ప దీనికి ఏమాత్రం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం నమ్మకము ప్లస్ సమయాన్ని కేటాయించడం. ఇలా చేసుకుని అందరూ ఆనందం పొందాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇప్పుడు ఒకసారి ఈ ముద్రలు ఏంటి, ఎలాగూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ముద్ర పెట్టి మనకు చూపిస్తారు. అది ఎలాగంటనేది చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ముద్ర అండి శంకు ముద్ర. ఇప్పుడు ఇది గణేష ముద్ర, ఇది ప్రాణముద్ర, ఇది జలముద్ర, ఇది అపాన వాయుముద్ర అంటారు, అలాగే హృదయ ముద్ర అని కూడా అంటారు. ఇది సూర్యముద్ర. ఈ ముద్రలన్నీ కూడా మనం yoga క్లాస్లో నేర్చుకోవడం జరిగింది. ఇది నిద్ర ముద్ర, అంటే జ్ఞానముద్రలోనే ఉండి ఒక చేతి బోర్లించి పెడతాము, ఒక చేయి ఆకాశం వైపు చూసేలా పెడతాము. ఇది నిద్ర ముద్ర. ఇది అపాన ముద్ర. ఇది ఆకాశ ముద్ర. మధ్య వేలు బొటన వేలు శీర్షాలను కలిపి ఉంచేది ఆకాశ ముద్ర. ఇది జ్ఞానముద్ర. బొటన వేలు చూపుడు వేలు యొక్క శీర్షాలను కలిపి ఉంచుతాము.
ఇది వాయుముద్ర. వాయు మన శరీరంలో ఉన్నటువంటి గ్యాస్ని తగ్గించడానికి ఇది చాలా నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఎక్కువ మందికి కూడా ఉపయోగకరంగా ఉంది. ఇది పృథ్వీ ముద్ర. మన శరీరంలో నరాలు ఎక్కడైనా పట్టేసినప్పుడు నిద్రలో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దాని నుంచి బయటపడటానికి ఒక బ్రహ్మాస్త్రలాగా పనిచేసేది ఈ పృథ్వీ ముద్ర. ఇది అలాగే భైరవ ముద్ర. భైరవ ముద్ర అంటే ఏంటంటే ఇది సం మన శరీరంలో ఎక్కువగా చల్లదనంగా ఉన్నప్పుడు వేడిని కలిగించాలి అంటే ఈ కుడి చేతిని పైన పెట్టినట్లయితే మన శరీరంలో వేడి కలిగిస్తుంది. అలాగే ఎడమ చేయి పైన పెట్టినట్లయితే శరీరం చల్లదనానికి కలిగిస్తుంది అన్నమాట. ఇది ఈ ముద్ర యొక్క గొప్పతనం. మనం చలి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనకి వేడి కావాలి అనిపిస్తే కుడి చేతిని పైన పెట్టుకోవడం, అలాగే ఉష్ణ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చల్లదనం కావాలనిపిస్తే ఎడమ చేతిని పైన పెట్టుకోవడం. ఒక ఐదు నిమిషాలను మనకి నెంబర్ వన్గా పనిచేసేటువంటి ముద్ర ఇది. ఇలా అన్ని ముద్రలు కూడా మనకి చాలా బాగా ఉపయోగపడాయి కాబట్టి ఎవరికి ఏది అవసరమైతే వాటిని ఉపయోగించుకుంటూ ఆరోగ్యాన్ని పొందాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం.
ఆరోగ్య భారతి తరఫున ఆరోగ్య మిత్ర ఒక గ్రూపును తయారు చేసి rama kumari గారు ఇక్కడ ప్రతిరోజు కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరికీ కూడా ఈ విధంగా ముద్రలపైన అవగాహన కలిగించి ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలి, కుటుంబం తద్వారా తద్వారా గ్రామం, దేశము. అంటే అనారోగ్యం చేసిన తర్వాత మనం వైద్యం దగ్గరికి వెళ్ళటం, ఔషధం తీసుకోవటం ఇలాంటివి కాకుండా మన ఆరోగ్యం మన చేతిలో ఎలా ఉం మనం కాపాడుకోవచ్చు, మనం ఆరోగ్యవంతులంగా ఎలా ఉండాలి, మన కుటుంబాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా నేర్పుతూ ఇంతమందిని ఆరోగ్యవంతులుగా చేయటమే కాకుండా వీరందరి ద్వారా ఇతర కుటుంబాలను, గ్రామాన్ని కూడా ఆరోగ్యవంతంగా తయారు చేయటానికి వీరు చేస్తున్నటువంటి కృషి చాలా శ్రేయోదాయకము, అభినందనీయం. ఈ విధంగా మీరందరూ కూడా అందరూ ఇలా పాటిస్తే బాగుంటుందని మా మనవి. నమస్తే.